అందరికీ నమస్కారం. కుంభరాశివారికి ఫిబ్రవరి నెలలో ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబం మరియు వ్యాపారం సంబంధించిన గోచార ఫలితాలు గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే మీరు వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థం అవుతుంది. కుంభరాశివారి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు నెలవారీ జాతకం. కుంభరాశివారికి గోచారరీత్యా ఫిబ్రవరి నెల మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. నెల ప్రారంభంలో సూర్యబుధ గ్రహాలు పన్నెండవ భావంలో సంచరించడం వలన అనవసర ఖర్చులు ఏర్పడతాయి. మీ రాశి అధిపతి శని స్వరాశిలో సంచరించడం వలన మీకు ధైర్యం, స్థైర్యం లభిస్తాయి. అయితే ఇరవై రెండవ తేదీ నుండి శని బలహీన స్థితిలోకి ప్రవేశించడం వలన ఆరోగ్య సమస్యలు, పని ఒత్తిడి పెరుగుతాయి. రెండవ భావంలో శుక్ర రాహు సంచారం వలన అధిక ఆహార సేవనం వలన ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. నాల్గవ భావంలో గురు సంచారం వలన కుటుంబ సభ్యులతో సత్సంబంధాలు ఏర్పడతాయి. ఐదవ భావంలో కుజుడు ప్రేమ వ్యవహారాలలో ఒడిదుడుకులను సృష్టిస్తాడు. వృత్తిపరంగా మార్పులు చోటు చేసుకుంటాయి. వ్యాపారస్తులకు అంతర్జాతీయ వాణిజ్య అవకాశాలు లభిస్తాయి. విద్యార్థులకు విదేశ విద్యా అవకాశాలు దొరుకుతాయి. నెల మధ్యలో బుధ సూర్య గ్రహాల స్వరాశి ప్రవేశం వలన ప్రతికూల పరిస్థితులు అనుకూలంగా మారతాయి. కుంభరాశివారికి ఈ నెలలో కుటుంబ జీవితం పరిశీలిస్తే కుటుంబ వ్యవహారాలలో స్థిరత్వం నెలకొంటుంది. నెల పొడవునా గురుగ్రహం నాల్గవ భావంలో సంచరించడం వలన కుటుంబ సభ్యులతో ప్రేమానురాగాలు పెరుగుతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. శుక్రరాహు గ్రహాల రెండవ భావ సంచారం వలన కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. పెద్దవారి ఆశీర్వాదం లభిస్తుంది. సోదర సోదరీమణుల సహకారం లభిస్తుంది. పిల్లల విద్యాభ్యాసంపై శ్రద్ధ వహించాలి. తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల జాగ్రత్త అవసరం. వివాహితులకు దాంపత్య జీవితంలో కొన్ని సవాళ్లు ఎదురవుతాయి. భాగస్వామితో సయోధ్య కుదుర్చుకోవాలి. అవివాహితులకు వివాహ యోగముంది. ప్రేమికులకు అనుకూల సమయం. కుటుంబ సభ్యులతో విహారయాత్రలు చేస్తారు. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. పూర్వీకుల ఆస్తి విషయాలలో అనుకూలత ఉంటుంది. కుంభరాశి చెందినవారి ఆర్థిక స్థితి పరిశీలిస్తే ఈ నెలలో ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. నెల ప్రారంభంలో సూర్యబుధ గ్రహాలు పన్నెండవ భావంలో సంచరించడం వలన అనవసర ఖర్చులు పెరుగుతాయి. శుక్ర రాహుగ్రహాల రెండవ భావ సంచారం వలన ఆదాయం పెరుగుతుంది. స్థిరాస్తి కొనుగోలు యోగముంది. పెట్టుబడులపై మంచి లాభాలు వస్తాయి. వ్యాపారస్తులకు లాభదాయక ఒప్పందాలు కుదురుతాయి. ఉద్యోగస్తులకు ఆర్థిక లాభాలు చేకూరుతాయి. బకాయిలు వసూలవుతాయి. కుటుంబ ఖర్చులు పెరుగుతాయి.
విద్యార్థుల విద్యాఖర్చులు పెరుగుతాయి. నెల మధ్యలో బుధ సూర్య గ్రహాల స్వరాశి ప్రవేశం వలన ఆర్థిక పరిస్థితి మరింత మెరుగుపడుతుంది. ఆదాయ వనరులు పెరుగుతాయి. ఆర్థిక లావాదేవీలలో జాగ్రత్త అవసరం. కుంభరాశివారికి ఈ నెలలో వృత్తిపరంగా మార్పులు చోటు చేసుకుంటాయి. పదవ భావాధిపతి కుజుడు ఐదవ భావంలో సంచరించడం వలన ఉద్యోగ మార్పులు జరుగుతాయి. కొత్త ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ప్రస్తుత ఉద్యోగంలో పదోన్నతి లభించే అవకాశం ఉంది. సహోద్యోగుల సహకారం లభిస్తుంది. పై అధికారుల మెప్పు పొందుతారు. ఉద్యోగ దరఖాస్తులకు అనుకూల సమయం. విదేశీ ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ప్రభుత్వ ఉద్యోగులకు స్థల మార్పులు జరుగుతాయి. వ్యాపారస్తులకు కొత్త ప్రాజెక్టులు ప్రారంభమవుతాయి. అంతర్జాతీయ వాణిజ్య అవకాశాలు లభిస్తాయి. వ్యాపార విస్తరణ జరుగుతుంది. భాగస్వాముల సహకారం లభిస్తుంది. కుంభరాశివారికి ఫిబ్రవరిలో వ్యాపారపరంగా పరిశీలిస్తే వ్యాపారస్తులకు అనుకూల సమయం. కొత్త వ్యాపార ప్రాజెక్టులు ప్రారంభమవుతాయి. అంతర్జాతీయ వాణిజ్య అవకాశాలు లభిస్తాయి. వ్యాపార విస్తరణ జరుగుతుంది. భాగస్వాముల సహకారం లభిస్తుంది. పెట్టుబడులపై మంచి లాభాలు వస్తాయి. కొత్త ఒప్పందాలు కుదురుతాయి. వ్యాపార ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. ప్రభుత్వ అనుమతులు సులభంగా లభిస్తాయి. బ్యాంకు రుణాలు మంజూరవుతాయి. వ్యాపార భాగస్వాముల నుండి సహకారం లభిస్తుంది. కొత్త వ్యాపార అవకాశాలు లభిస్తాయి. కుంభరాశివారి ట్రేడింగ్ విషయానికి వస్తే ఈ నెల పెట్టుబడులపై మంచి లాభాలు వస్తాయి. షేర్ మార్కెట్లో లాభాలు పొందుతారు. రియల్ ఎస్టేట్ పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. బంగారం, వెండి పెట్టుబడులపై మంచి రాబడి వస్తుంది. మ్యూచువల్ ఫండ్స్ పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. వ్యాపార విస్తరణకు పెట్టుబడులు పెడతారు. కొత్త వ్యాపార అవకాశాలపై పెట్టుబడులు పెడతారు. కుంభరాశివారి ప్రయాణం విషయానికి వస్తే ప్రయాణాలకు అనుకూల సమయం. విదేశ ప్రయాణయోగముంది. వ్యాపార ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. కుటుంబ సభ్యులతో విహారయాత్రలు చేస్తారు. విద్యార్థులకు విదేశ విద్యా అవకాశాలు లభిస్తాయి. ఉద్యోగస్తులకు విదేశ ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. వలస ప్రయత్నాలు ఫలిస్తాయి. వీసా సమస్యలు పరిష్కారమవుతాయి. విదేశీ వాణిజ్య అవకాశాలు లభిస్తాయి. కుంభరాశివారి ప్రేమ జీవితాన్ని పరిశీలిస్తే ప్రేమికులకు అనుకూల సమయం. కొత్త ప్రేమ సంబంధాలు ఏర్పడతాయి. ప్రేమ వివాహ యోగముంది. ప్రేమికుల మధ్య అవగాహన పెరుగుతుంది. కుటుంబ సభ్యుల ఆమోదం లభిస్తుంది. ప్రేమ వివాహాలకు అనుకూల సమయం. ప్రేమికుల మధ్య గొడవలు తొలగపోతాయి. కొత్త ప్రేమ వ్యవహారాలలో జాగ్రత్త అవసరం. వైవాహిక జీవితంలో అంటే దాంపత్య జీవితంలో కొన్ని సవాళ్లు ఎదురవుతాయి. భాగస్వామితో సయోధ్య కుదుర్చుకోవాలి. భాగస్వామి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి.
కుటుంబ సభ్యులతో సఖ్యత పెరుగుతుంది. వైవాహిక జీవితంలో ప్రేమానురాగాలు పెరుగుతాయి. సంతాన ప్రాప్తి యోగముంది. కుంభరాశివారికి ఈ నెల ఆరోగ్యపరంగా ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. నెల ప్రారంభంలో సూర్యబుధ గ్రహాల పన్నెండవ భావ సంచారమలన ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. శుక్రరాహు గ్రహాల రెండవ భావ సంచారమలన జీర్ణకోశ సమస్యలు వస్తాయి. కంటి సమస్యలు, చర్మ సమస్యలు, ఇన్ఫెక్షన్లు వచ్చే అవకాశముంది. ఆహార నియమాలు పాటించాలి. వ్యాయామం చేయాలి. యోగా ధ్యానం చేయాలి. రోగనిరోధక శక్తి పెంచుకోవాలి. కుంభరాశివారి విద్యార్థులు విషయానికి వస్తే ఈ నెల విద్యార్థులకు అనుకూల సమయం. విదేశ విద్యా అవకాశాలు లభిస్తాయి. పరీక్షలలో మంచి ఫలితాలు సాధిస్తారు. ఉన్నత విద్యా అవకాశాలు లభిస్తాయి. విద్యా రుణాలు మంజూరవుతాయి. పోటీ పరీక్షలలో విజయం సాధిస్తారు. ప్రత్యేక శిక్షణ తరగతులు ఉపయోగపడతాయి. పరిశోధన పనులు సాఫల్యం చెందుతాయి. విద్యా సంబంధిత ప్రయాణాలు ఫలవంతమవుతాయి. గురువు ఆశీర్వాదం, మార్గదర్శనం లభిస్తుంది. సహ విద్యార్థుల సహకారం లభిస్తుంది. పాఠశాల, కళాశాల కార్యక్రమాలలో ప్రత్యేక ప్రతిభ కనబరుస్తారు. క్రీడా రంగంలో విజయాలు సాధిస్తారు. విద్యార్థుల ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. కుంభరాశివారు పాటించవలసిన పరిహారములు. క్రింద చెప్పిన పరిహారాల్లో మీకు వీలైన ఒక పరిహారం చేయండి చాలు. శనివారం నాడు శివాలయంలో నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. శనివారం నాడు నీలం రంగు వస్త్రాలు ధరించాలి. శని స్తోత్రం, హనుమాన్ చాలీసా పారాయణ చేయాలి. దుర్గాదేవి ఆలయంలో పూజలు చేయాలి. హనుమంతుని ఆలయంలో సింధురార్చన చేయాలి. శివాలయంలో రుద్రాభిషేకం చేయించాలి. ఈ పరిహారాలను ఆచరించడం వలన గ్రహ దోషాలు తొలగి శుభ ఫలితాలు లభిస్తాయి. ఈ నెలలో ఎదురయ్యే సమస్యలు పరిష్కారమవుతాయి. కార్యసిద్ధి కలుగుతుంది. ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషం లభిస్తాయి. గ్రహాల అనుకూలత పెరుగుతుంది. మానసిక ప్రశాంతత లభిస్తుంది. జీవితంలో ముందుకు సాగగలుగుతారు. ఈ వీడియో కనుక నచ్చినట్టు అయితే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. మా వీడియో చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.